అనయ్య, ఈ తొక్కలో మీటింగ్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు. 10 మంది ఉన్నారు, అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు.
నిన్న కాక మొన్న వచ్చి నువ్వేంట్రా?
డబ్బులు తీసి రంగులు రోడ్లు వేసి వెళ్ళిపోతాను అనుకున్నారా? మైండ్లో ఫిక్స్ అయితే బ్లైండ్గా వెళ్ళిపోతాను. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను. ఇప్పటిదాకా పీకిన ప్రతి వాడు ఎక్కడి నుంచో వచ్చినోడే. ఇమాజిన్ 50 మంది గన్స్ పట్టుకొని పరిగెడుతుంటే ఎలా ఉంటుందో తెలుసా? గుర్తు పెట్టుకున్న పేరు సూర్య. భయపడేవాడే బేరానికి వస్తాడు. మన దగ్గర బేరాలు లేవమ్మా. నాకు ఒక్క నిమిషం టైం ఇస్తే ఆలోచిస్తాను, 2 నిమిషాలు టైం ఇస్తే యాక్షన్లో దిగుతాను, 3 నిమిషాలు టైం ఇస్తే ముగించేస్తాను. ప్రతి ఒక్కళ్ళకి భయం, బాధ్యత ఉండాలి. ప్రామిస్. నేను నరకటం స్టార్ట్ చేస్తే నరకం బయట హౌస్ఫుల్ బోర్డు పెట్టేస్తారు. ఎట్లా చెప్పినా మరి? ఓ 100 ఎకరాలేసి శోభనం కోసం వెయిట్ చేస్తున్న పెళ్లి కొడుకు గదికి వచ్చినట్టు వచ్చారు. చిన్న బ్రేక్ ఇస్తున్నాను, తర్వాత బొమ్మ దద్దరిల్లిపోద్ది, దద్దరిల్లిపోద్ది. నన్ను చూశాక ఇంకేం చూడటానికి నువ్వు ఉండవు. అభయో బట్టెబాజ్, భయానికి మీనింగే తెలియని బ్లడ్ రన్ అది. నువ్వు దమ్కి ఇస్తే దడుచుకోనికి తూతుంబరగా అనుకున్నావు.
ఇలానే శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో సినిమాలు చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తాను. మీలాంటి అభిమానులు కూడా నాకు తెలిసి ఏ హీరోకు ఉండరు. మీరు ఎప్పుడు ఆనందంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. దానికోసం మ్యాక్సిమం ట్రై చేస్తాను. మీ అందరూ ఎప్పుడు నా గుండెల్లోనే ఉంటారు. మీరు నా కెరీర్ని సపోర్ట్ చేసినందుకు, నన్ను ఇంత వాడిని చేసినందుకు thank you very much. మీరు ఎప్పుడు నా గుండెలో ఉంటారు.
అమ్మాయిల్ని అప్పించే వాళ్ళని ప్యాంపర్ చేయాలరా, రఫ్గా హ్యాండిల్ చేయకూడదు. నెక్స్ట్.
హరే రామ హరే రామ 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 హరే హరే. చూడొద్దంటున్నా చూస్తూనే ఉంటా, నా కోసం ఇంతందంగా పుట్టావనుకుంటా. చుల్బుల్లి నా చుల్బుల్లి, నువ్వు కోహినూరు లాంటి కొండమల్లి. మా తిరిగే దుమ్ము దుమ్ముగా దిమ్మ తిరిగే.
Mind block, mind block, mind block, mind block, బాబుంది మాసులుక్కు mind block, mind block, mind block, mind block, mind block, నువ్వే ఓ స్టెప్ వేస్తే మైండ్.
హ్యాపీ. ఆట చూస్తావా?
అక్కడ నీ కొడుకు ఫుల్గా కొట్టేస్తున్నాడు మావయ్య.
కొడితే పెళ్ళం ముందు ఉంచుకున్న దాని పేరు చెప్పా మైక్ మింగుతుంటాడు.